కళ్ళ కింద ఉబ్బరం, నల్లటి వలయాలు కారణాలేంటి? పరిష్కారం ఉందా? కళ్ళ కింద ఉబ్బినట్టుగా కనిపించడం, నల్లటి వలయాలు మెదులుతున్న దృశ్యం ఇప్పుడు చాలా మందిలో కనిపిస్తోంది. దీనికి ప్రధానంగా నిద్రలేమి, ఒత్తిడి, వయస్సు, హార్మోన్ల మార్పులు, జీవనశైలి సమస్యలు కారణమవుతాయి. కానీ ఇదిలా ఉంటే ముఖం మసకబారినట్టు అలసటగా కనిపించేలా చేస్తుంది. కళ్ళ కింద ఉబ్బరానికి కారణాలు: నిద్రలేమి, అధిక ఉప్పు ఉపయోగం, ఆల్కహాల్ సేవనం, అలర్జీలు, వయసు పెరగడం వల్ల తక్కువ కాలజన్, జెనెటిక్స్. ప్రముఖ ఆప్థమాలజిస్ట్ డాక్టర్ సీతారాం ఫణికుమార్ ప్రకారం కళ్ళ కింద వాపు, నలుపు శాశ్వతంగా ఉండవు. సరైన నిద్ర, ఆరోగ్యకరమైన ఆహారం, నీటిని ఎక్కువగా తాగడం వల్ల వాపును తగ్గించవచ్చు. సహజ నివారణలు: చల్లటి టీ బ్యాగ్లు కళ్ళపై ఉంచడం, కూల్ కుకంబర్ ముక్కలు, ఆల్మండ్ ఆయిల్, అలోవెరా జెల్తో మృదువుగా మసాజ్ చేయాలి. రాత్రిపూట తగినంత నిద్ర ఉండాలి. రోజుకు కనీసం 8 గ్లాసుల వరకు నీరు తాగాల్సి ఉంటుంది. కంటి క్రీములు vitamin C, retinol, hyaluronic acid ఉండే క్రీములు ఉపయోగించాలి. ఇది వారం నుంచి నెలలో మార్పులు చూపించవచ్చు. తేలికగా తీసుకోకండి. కళ్ళ కింద వాపు కేవలం నిద్రలేమికే కాదు, మానసిక ఒత్తిడి, ఆహార లోపాలు, స్థిరమైన అలవాట్లు కూడా కారణం కావచ్చు.